అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్లు అని చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈరోజు మీరు ఆదా చేస్తే అది మీకు రేపు పనికి వస్తుంది. మీరు ధైర్యం మరియు క్రమశిక్షణతో లక్ష్యాలను సాధిస్తారు. మిత్రుల సహకారంతో ముందుకు సాగుతారు. ప్రమాదం నుండి దూరంగా ఉండండి. అనుకున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్యంపైనే దృష్టి పెడతారు. ఆర్థిక విషయాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చురుకుదనం మరియు అప్రమత్తతను పెంచుకోండి. ముఖ్యమైన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. చదువు, బోధన పట్ల ఆసక్తి ఉంటుంది. సలహాలు నేర్చుకుని ఉంటారు. విద్యా కార్యకలాపాలు పెరుగుతాయి. యువత మెరుగైన పనితీరు కనబరుస్తుంది. కళా నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. తెలివితేటలతో విజయం సాధిస్తారు. ఆచారాలు, సాంప్రదాయాల్లో మీకు ఊపు ఉంటుంది. ధనలాభం విషయంలో ఉద్యోగ వ్యాపారంలో పోటీ ఉంటుంది. ప్రదర్శన కళలో ప్రభావవంతంగా ఉంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యత పెరుగుతుంది. సహకారం మరియు భాగస్వామ్యాన్ని పెంచుకోండి. అనుకూలత అలాగే ఉంటుంది. చుట్టూ శుభప్రదమైన వాతావరణం కూడా ఉంటుంది. ప్రణాళిక ప్రయత్నాలలో పొందుకుంటారు. హేతుబద్ధతను పెంచుకుంటారు. అవసరమైన పనులు వేగవంతమవుతాయి. ఉన్నతమైనటువంటి మనోబలంతో ప్రతిదీ సాధ్యమవుతుంది. శుభ ఆఫర్లు అందుకుంటారు. వివిధ విషయాలు పరిష్కరించబడతాయి. ప్రేమ స్నేహ విషయంలో ప్రియమైన వారి పట్ల గౌరవాన్ని కాపాడుకుంటారు. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మనసు ఆనందంగా ఉంటుంది. భావోద్వేగాలు బలపడతాయి. సాన్నిహిత్యం పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రేమ మరియు స్నేహంలో ఉత్సాహం ఉంటుంది. ప్రియమైన వారితో మాట్లాడడం కొనసాగిస్తారు. సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. చిరస్మరణీయ క్షణాలు సృష్టించబడతాయి. ఆరోగ్య నైతికతలో తెలివిగా పనిచేస్తారు. సమన్వయం మరియు నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల సున్నితంగా ఉంటారు. మనోబలం ఎక్కువగా ఉంటుంది. పాలసీ నిబంధన ప్రకారం కొనసాగిస్తారు. వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. తల్లి కాబోయే మహిళలకి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. మిత్రులతో గడిపే సాయంత్రాలు లేదా షాపింగ్లు ఎక్కువ లబ్ధిని పొందుతారు. దాని ద్వారా మిత్రులతో గడిపే సాయంత్రాలు ఆహ్లాదకరంగా కూడా ఉంటాయి. సాయంత్రం వేళ అనుకోని రొమాంటిక్ వంపు మీకు మనసుకు మబ్బు పట్టిస్తుంది. ఈ రాశికి చెందిన ట్రేడ్ రంగాల వారికి స్నేహితుల తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. మీ సమయాన్ని కుటుంబంతో గడపడానికి ఇష్టపడతారు. మీరు ఈరోజు చాలా మంచి సమయాన్ని కుటుంబంతో గడపబోతున్నారు. ఇక ఈరోజు మీరు పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమే నమ్మే వాళ్ళకి ఈరోజు పెళ్ళంటే ఏంటో నిజమైన అర్థం తెలిసి వస్తుంది. నిజమైన ప్రేమ ఏంటో తెలుసుకోబోతున్నారు. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తనము మీకు కొంతవరకు ఒత్తిడి కలిగిస్తుంది. అది మీకు చిరాకు తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయొచ్చు. మీలో కొద్దిమంది ఆభరణాలను కానీ ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ కొనుగోలు చేస్తారు. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమనే కురిపించాల్సి ఉంటుంది. మీ ప్రేమ కొత్త వ్యక్తులను పరిచయం చేస్తుంది. రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. రాశికి చెందిన వారు మీ గురించి చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీ భార్య మీకు చాలా నిజమైనటువంటి ఏంజల్గా ఈరోజు మీకు కనిపిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు చాలా బాగా మీకు సంతోషపెట్టే ప్రయత్నాలు చేస్తారు. మీ చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్త వహించండి. పిల్లల ఆహారం మీద శ్రద్ధ పెట్టండి. వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వారి యొక్క విద్యా కార్యక్రమాలలో మీరు సహాయ సహకారాలు అందించండి. ఇక లక్కీ సంఖ్య అయితే 89, లక్కీ కలర్ అయితే మట్టి, ఎరుపు కలర్ మట్టి కలర్లో ఉంటుంది మీ యొక్క లక్కీ కలర్. అయితే మీరు నేటి పరిహారంలో కనుక చూసుకున్నట్లయితే కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకుంటా మరియు ఓం దుర్గాయ నమః అని జపించుట 108 సార్లు మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.